శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. శంకరమ్మాళ్. శంకరమ్మాళ్లను గురించిన వివరాలేమీ లేవు. మనకు తెలిసినదంతా ఆమె బాల్య వితంతువు అని, వంట మనిషిగా మారిందని తప్ప. భారతదేశంలోని బాల్య వితంతువులు అందరూ భగవంతుని గురించి స్మరిస్తూ, పఠిస్తూ, దైవ మందిరాలను దర్శిస్తూ ఉండమని ఉద్బోధింపబడేవారు. శంకరమ్మాళ్ చాలా తెలివిగల బాలిక. ఆమె దేవుడిని వెతకమంటే సత్యాన్ని వెతకటమేనని, ఎందుకంటే లెక్కలేనంత మంది దేవుళ్ళు ఉన్నప్పటికీ ఒకే ఒక విశ్వజనీన సత్యం ఉంటుందని కనుగొన్నారు. ఎంతో చిన్న వయసులోనే ఆవిడేలా భావించారు. ఆమె కుటుంబంలో ఆమె పట్ల దయతో ఉండే ఒకే ఒక వ్యక్తి ఆమె సోదరుడు. ఆమె కౌమార దశలో ఉన్నప్పుడు, అంటే 13-19 మధ్య వయసు ఉన్నప్పుడు ఆమెకు కైవల్య నవనీతము, యోగ వాసిష్టము వంటి ఆధ్యాత్మిక గ్రంథాలను పరిచయం చేశారు. వందలాది మంది దేవుళ్ళు, దేవతలు ఉన్నప్పటికీ హిందూ మతం ప్రకారం వాటి వెనుక అంతర్లీనంగా ఉన్నది ఒకే ఒక సత్యమనే ఆమె ప్రగాఢ విశ్వాసాన్ని ఆ గ్రంథాలు బలపరిచినవి. కేవలం సద్గురువు కృపకు పాత్రులమైతేనే సత్యానికి చేరువ కాగలమనే ఆమె విశ్వాసాన్ని కూడా ఆ గ్రంథాలు బలపరిచినవి. సత్యము ఎప్పుడూ ఎరుక రూపంలోనే ఉంటుందనే అద్వైతిక వివరణను కూడా ఆమె అవగాహన చేసుకున్నారు. ఈ పరిజ్ఞానము ఆమెను అంతరంగంలోనికి ప్రవేశించి దానిని అనుభవంలోకి తెచ్చుకోమని ప్రోత్సహించింది. శంకరమ్మాళ్ చాలా పవిత్ర ప్రదేశాలను, ఆలయాలను సందర్శించారు. ఆమె సత్యాన్ని అనుభవంలోనికి తెచ్చుకొనుటకై తహతహలాడారు. కానీ దానిని పొందగలగాలంటే గురువు పాదాల వద్దకు చేరితే కాని సాధ్యపడదని ఆమెకు తెలియను. తనలో ఉన్న ఈ తపన గురించి గాని, పరిజ్ఞానాన్ని గురించి గాని ఎవరికీ చెప్పుకోలేకపోయింది ఆమె. సద్గురువైన రమణులు ఆమెను ఇంకా సమస్యలలో ఉంచుతారా? త్వరలోనే ఆమె సోదరుడు అరుణాచలేశ్వర ఆలయాన్ని దర్శించడానికి అరుణాచలానికి తీసుకుని వెళ్లారు. అక్కడ ఏమి జరిగింది అనంటే, ఆ అక్కా చెల్లుళ్ళు లింగాకారంలో ఉన్న స్వామిని అర్చిస్తుండగా ఎక్కడి నుండి వచ్చాడో తెలియని పూజారొకరు, ఓహో, మీరిద్దరూ రమణ మహర్షిని సందర్శించడానికి వచ్చారన్నమాట అన్నారు. శంకరమ్మాళ్ మొదటిసారిగా ఆ పేరును విన్నది. కానీ ఆమె పారవస్యంతో కొద్ది క్షణాల పాటు శరీర స్పృహనే కోల్పోయింది. ఆమె సోదరుడు అది గుర్తించి ఆమెను రమణాశ్రమానికి తీసుకుని వెళ్లారు. శంకరమ్మాళ్ భగవాన్ ఎదుటకు వెళ్ళినప్పుడు ఆమెను ఆయన కరుణ రసపూరితమైన చిరునవ్వుతో చూశారు. నా వద్దకు రావటానికి నీకింతకాలం పట్టిందా అని ప్రశ్నిస్తున్నట్లు ఉందా చూపు. చాలామంది ఇతర భక్తులు తమకు కూడా ఆ చూపు అలానే కనిపించిందని అన్నారు. కైవల్య నవనీతంలోని యోగ వాసిష్టములోనూ చెప్పబడ్డ జ్ఞాని యొక్క లేదా సాక్షాత్కారం పొందిన వాని యొక్క లక్షణాలన్నీ ఆయనలో కనిపించినవి ఆమెకు. మొదటి చూపులోనే ఆయన మానవ రూపం ధరించిన దైవమని గుర్తించింది. భగవాన్ ఆమెను చూసి చిరునవ్వు నవ్వగానే ఆయనే తన సద్గురువు కూడా అని ఆమె నిశ్చయమైంది. సత్యాన్ని అనుభవంలోనికి తెచ్చుకోవటం కోసం ఆమె సద్గురువు కావాలని కోరుకున్నది. ఎట్టకేలకు ఆయన సన్నిధికి చేరుకున్నది. ఈ విధమైన పారవస్యము అత్యున్నతమైన స్థితిగా కైవల్య నవనీతంలోనూ యోగ వాసిష్టములోనూ తెలుపబడి ఉన్నది. ఈ స్థితిలో ఏ ఆలోచనలు ఉండవు, కేవలం సద్గురువు పంపిన ఆలోచనలు తప్ప. శంకరమ్మాళ్ళ ఆశ్రమంలోనే ఉండిపోయి తన జీవిత పర్యంతము సద్గురు సేవ చేయాలనుకున్నది. శంకరమ్మాళ్ తన జీవితంలో ఏమీ కోరుకోలేదు. ఆఖరికి తన సోదరుని కూడా ఏమీ అడగలేదు. ఆయన ప్రోత్సాహం వల్లనే అనేక ఆలయాలు, పవిత్ర ప్రదేశాలు చూశారు. ఆమె హిందూ సిద్ధాంతాల ప్రకారము నడుచుకున్నారు. సోదరి తన సోదరుని మాటకు తల ఒగ్గి ఉండవలెనని సిద్ధాంతము. ఇప్పుడు మొదటిసారిగా ఏదో అడగాలని భావించారు. ఆమె సోదరునితో, దయచేసి నన్నిక్కడ వదిలి వెళ్ళండి, నన్ను సద్గురు సేవ చేసుకొననివ్వండి అన్నారు. శంకరమ్మాళ్ సోదరుడు సద్గురువు చెంత నుండి ఆయనను సేవించుకొనవలననే ఆమె తపనను గుర్తించారు. ఆయన వెంటనే ఆశ్రమ ఆఫీసుకెళ్లారు. అక్కడ సర్వాధికారి చిన్నస్వామి దేని గురించో ఆందోళనతో ఉన్నారు. ఆశ్రమ సభ్యులతో ఏదో విషయాన్ని చర్చిస్తున్నారు. వారు ఇలా అనుకుంటున్నారు: శాంతమ్మాళ్ అనే ఆశ్రమ వంట మనిషి కొద్ది రోజుల పాటు ఆశ్రమానికి దూరంగా వెళ్తున్నారు. ఇంతమంది సందర్శకులకు, రానున్న ప్రముఖ వ్యక్తులకు ఎవరు వంట చేస్తారు? అదే భగవాన్ అనుగ్రహము, లీలా కూడా. తన సోదరి ఆశ్రమంలో ఉండిపోవాలనుకుంటున్నదని శంకరమ్మాళ్ సోదరుడు చిన్నస్వామితో చెప్పినప్పుడు వెంటనే ఆయన ఆమె వంట చేస్తుందా అని అడిగారు. శంకరమ్మాళ్ సంతోషంతో అంగీకరించి రమణాశ్రమంలో ఉండిపోయినది. భగవాన్ తరచుగా వంటగదిలోనికి వస్తూ ఉండటం వల్ల శంకరమ్మాళ్ భగవానుకు కనుచూపు మేరలో ఉండటం సాధ్యపడింది. అందులకామె ఎంతో సంతోషించారు. ఎందుకంటే భగవాన్ జ్ఞాని అనే పదానికి ఖచ్చితమైన ఉదాహరణ కనుక. ఆయన యొక్క ప్రతి కదలిక అందంగా, అంటే ఖచ్చితంగా వంక పెట్టలేని విధంగా ఉండేవి. ఆయన చూపు, ఆయన నడక, ఆయన కదలికలు, సంజ్ఞలు, ఆఖరికి ఆయన ఒక కప్పును కింద పెట్టడం కూడా ఎంతో చక్కగా హోందాగా ఉండేవి. ఆమె ఎల్లప్పుడూ ఆంతరంగికమైన సంతోషంలో మునిగి ఉండేది. అందుకని ఆమె గురించి వ్రాయటానికి సమాచారమేమీ లభ్యమవలేదు. అందుకనే ఏ రికార్డులోనూ ఆమె పేరు వ్రాయబడలేదు. చలంగారు ఆశ్రమ వంటశాలల్లోని సహాయకులనందరినీ విడివిడిగా ప్రశ్నాపూర్వక సంభాషణ చేసి వారి ఫోటోలను తీసుకున్నప్పుడు ఆమె తన ఫోటో తీయడానికి అనుమతించలేదు. కానీ ఆమె గురించి ఒక విషయం చెప్పవలసిన అవసరం ఉన్నది. పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు గాని, వంటగదిలో ఒక మూల మౌనంగా కూర్చుని ఉన్నప్పుడు గాని, ఎల్లవేళలా ఆమె నిరంతర ఆనందంలో నిలిచి ఉండేవారు. ఆమె ఎప్పుడూ ప్రశాంత స్థితిలో ఉండేవారు. 1956లో నా డిగ్రీ పూర్తి అయిన తరువాత నాకు ఉద్యోగం దొరికే వరకు నేను రమణాశ్రమంలోనే ఉన్నాను. అప్పటికి నాకు 22 సంవత్సరాలు, 2 ఏళ్లు గడిచిపోయినవి. అయినా నాకు ఉద్యోగం దొరకలేదు. భగవాన్ నన్ను తన వద్ద శిక్షణ పొందడానికే ఉంచుకున్నారు. ఆశ్రమానికి వచ్చే భక్తులను, మహాత్ములను కనిపెట్టి చూసుకొనవలసినదిగా నాకు చెప్పారు. నా పాఠశాల ఉపాధ్యాయులైన టీకే సుందరేశ్ అయ్యర్ నాకు శిక్షణనిచ్చే బాధ్యతను తీసుకున్నారు. ఆయన నన్ను మహాత్ములకే కాక పాత భక్తులకు కూడా పరిచయం చేశారు. అప్పుడు నేను శంకరమ్మాళును గమనించాను. అప్పటికామె 60 సంవత్సరాలు దాటిన వయసులో ఉన్నారు. ఆమె ఎప్పుడూ ఒక మూలన కూర్చుని ఉండేవారు. ఆమె ఎప్పుడూ ఒక్క మాట కూడా మాట్లాడేవారు కాదు.
నిజానికి భగవాన్ జీవించి ఉన్నప్పుడు కూడా ఆవిడ ఆయనతో కూడా పెద్దగా మాట్లాడేవారు కాదు. దానికి కారణమేమిటనంటే అడగకుండానే భగవాన్ తన అనుగ్రహాన్ని ఆమెపై కురిపించేవారు. అందుకని మాటలతో పని ఉండేది కాదు. ఆమె సన్నగా నల్లగా ఉండి ఆకర్షణీయంగా ఉండేది కాదు. ఆమె ముభావంగా ఉండే స్వభావం కలది. ఆమె కలుపుగోలుగా ఉండకపోవటం వలన ఎవరూ ఆమె దగ్గరికి వెళ్ళేవారు కాదు. ఇవన్నీ ఇలా ఉన్నప్పటికీ బహుశా భగవాన్ కృప వలన కాబోలు నాకెప్పుడూ ఆవిడ పట్ల ఆకర్షణ ఉండేది. నేను వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నప్పుడు ఆమె ముభావంగానే ఉండేవారు. చివరకు ఒక రోజున నాకు భగవాన్ గురించి చెప్పండి అన్నాను. చెప్పేదాకా ఆమెను వదిలిపెట్టలేదు. భగవాన్ యొక్క మౌనమే ఆయన సూటి బోధ. ఆయన మౌనాన్ని అవగాహన చేసుకోలేని వారికి మాత్రమే ఆయన ఆత్మ విచారణను బోధించేవారు. అందువల్ల ఆయన బోధలలో ఆత్మ విచారణకు ద్వితీయ స్థానమే ఉన్నది. ఆయన బోధను తన అనుగ్రహ వీక్షణంతోనే చూసేవారు. ఈ చూపునే మురుగునార్ ఇతరులు కృపా వీక్షణమని, అనుగ్రహ వీక్షణమని అంటారు. భగవాన్తో మాట్లాడవలసిన అవసరం ఎప్పుడూ ఉండేది కాదు. ఆయన నన్ను నిదానంగా, నిలకడగా పరిపక్వత చెందినట్లు చేశారు. భగవాన్ భక్తులందరూ ఆయన అనుగ్రహ వీక్షణాన్ని అంటే కృపాదృష్టిని ఎక్కువగా పొగుడుతారు. కానీ ఆయన అంతర మౌనానికి ఆ వీక్షణము కేవలం బాహ్య వ్యక్తీకరణ మాత్రమే. మౌనమే భగవాన్ స్థితి. ఆయన సూటి బోధ మౌనం ద్వారా మాత్రమే జరిగేది. ఆయన మౌనమనే సందేశాన్ని అందుకున్న వారెవరికీ కూడా ఆయనతో మాట్లాడవలసిన పని కానీ, ఆయన బోధలతో పని కానీ ఉండదు. మౌనం ద్వారా జరుపబడే ఆయన నిగూఢమైన కార్యాన్ని నేను మాటలలో ఎలా వ్యక్తపరచగలను? నేను ఆవిడను ప్రశాంతంగా ఉండనివ్వటానికి సిద్ధంగా లేను. ఒక ఇనుప రజనును రేణువు అయస్కాంతం వైపు ఆకర్షితమైనట్లు నేను ఆవిడ పట్ల ఆకర్షితున్నయ్యాను. ఆవిడ వంటగదిలోని పనిని చాలా శ్రద్ధగా నిర్వహించేవారు. అందులో నుండి ఎప్పుడూ తప్పుకునేది కాదు. నేనెప్పుడూ పనిగట్టుకుని ఆవిడను ప్రశ్నిస్తూనే ఉండేవాడిని. నేను ఎల్లప్పుడూ ఆవిడను మీరే స్థితిలో ఉన్నారు అని ప్రశ్నించేవాడిని. మీరు బాగా చురుకుగా ఉన్నారు కాబట్టి మీరు సమాధి స్థితిలో లేరు. మీరు కళ్ళు తెరుచుకుని ఉన్నారు కానీ అయినా ఒక విధమైన మౌనంలో ఉన్నారు. అది ఎటువంటి స్థితి? మీరు దయచేసి నాకు చెప్తారా? శంకరమ్మాళ్ సూక్ష్మబుద్ధి కలవారే కాదు, దృఢమైన స్వభావం కలవారు. ఆమె తన పనిలో పూర్తిగా నిమగ్నమై ఉండేవారు. ఆమె తన పనిని ఎంతో శ్రద్ధతో, ఏకాగ్రతతో చేసేవారు. ఆమె ఎప్పుడూ ఎవరితోనూ మాట్లాడుతూ కనిపించేవారు కాదు. ఈ గుణాలన్నీ ఇతరులు ఆమెను తప్పుకుని తిరిగేలా చేశాయి. కానీ నా మీద మాత్రం అవి వ్యతిరేక దిశలో పనిచేశాయి. నేను ఆవిడ వైపుకు బలంగా ఆకర్షితున్నయ్యాను. ఆవిడ గురించి తెలుసుకుంటున్న కొద్దీ ఆమె పట్ల నా గౌరవము పెరగసాగింది. ఆవిడ చాలా అసాధారణమైన వ్యక్తి అని నాకు విశ్వాసం కలిగింది. అందుకని ఆమె ఎల్లప్పుడూ సమస్థితిలో ఉండుటకు గల రహస్యమేమిటో చెప్పమని ప్రాధేయపడ్డాను. చాలాసార్లు పట్టుదలగా ప్రయత్నించిన తరువాత ఆఖరికి ఆమె కొంచెం మెత్తబడ్డారు. ఆమె ఇలా విశదపరిచారు: నాకున్నటువంటి ఈ అంతరంగికమైన ఆనందాన్ని చూసి నేనే తికమక పడేదాన్ని. ఈ స్థితి మన పవిత్ర గ్రంథాలలో ప్రశంసింపబడినది. నేను చాలా సామాన్యమైన స్త్రీని కనుక ఈ స్థితిని గూర్చి సందేహంలో ఉండేదాన్ని. మహర్షులు, మహాత్ములు కూడా ఈ స్థితిని అందుకోవటానికి ఏళ్ల తరబడి తపస్సు చేసేవారని మన వేదాల్లో ఉన్నది. నేను నిజంగా ఆ స్థితిలో ఉన్నానా అని నాకే ఆశ్చర్యంగా ఉండేది. ఇటువంటి సందేహాల్లో కూరుకుని పోయి ఎవరిని అడగాలో తెలియక ఆవిడ అవకాశం కోసం వేచి ఉన్నారు. ఒకరోజు ఉదయపు పలహారం తరువాత ఆమె భగవాన్ మాత్రమే ఉన్నారు. తాను నిజంగా అటువంటి అసాధారణమైన ప్రశాంత స్థితిలో ఉన్నానా అని ఆయనను ఎలా అడగాలా అని ఆమె ఆలోచిస్తున్నారు. శంకరమ్మాళ్ భగవాన్కు సాగిలపడి నమస్కరిస్తున్నప్పుడు కైవల్య నవనీతములోని ఒక పద్యం ఆమెలో స్ఫురించింది. అందులో గురువు శిష్యుని నీవేమి అర్థం చేసుకున్నావో చెప్పు అంటారు. ఆ శిష్యుడు చేతులు జోడించి గురువుగారితో ఇలా చెప్తారు: ఓ ప్రభు, నా హృదయంలో సత్యమై ఉంటూ నా లెక్కలేనన్ని జన్మలన్నింటిలోనూ నడిపించింది మీరే. మానవ శరీరాన్ని ధరించి నన్ను విముక్తుణ్ణి చేసి నీ బోధ ద్వారా ఈ అంతర్గత ఆనంద స్థితిని ప్రసాదించిన మీకు జయము అగుగాక. నన్ను ముక్తుణ్ణి చేసిన మీ అనుగ్రహానికి రుణము ఎలా తీర్చుకోవాలో నాకు తెలియటం లేదు. నీ పవిత్ర పాదాలకు జయమగుగాక. ఆమె ఈ పద్యాన్ని పాడినప్పుడు భగవాన్ ఆమె వైపు కరుణతో చూసి అంటారు, అందులో సందేహించడానికి ఏమున్నది? అవును, దానికి జవాబు తరువాత పద్యంలో ఉన్నది. ఆ తరువాత పద్యం ఏమంటుందనంటే, శిష్యుని వివరణ విన్న తరువాత గురువు పరమానంద పడిపోతారు. గురువు శిష్యుని దగ్గరకు రమ్మని కౌగులించుకుని ఆత్మనిష్ఠుడివై ఉండి ఈ అంతరంగికమైన ఆనందంలో నిలిచి ఉంటూ అజ్ఞానము, అస్థిరత్వము, తప్పుడు జ్ఞానము అనే మూడు అవరోధములకు తావివ్వకుండా ఉండటమే నీవు నాకివ్వగలిగిన అత్యున్నత పురస్కారము.
అంటే కైవల్య నవనీతము ఇంగ్లీష్లో కూడా అచ్చులో ఉంది. ప్రతి వారు ఈ గురు శిష్యుల సంభాషణను తప్పకుండా చదవమని నా కోరిక. ఈ చిన్న పుస్తకము రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగంలో గురువు అహం స్ఫురణను గూర్చి, నేను నేను అనే అంతరస్ఫురణను గూర్చి శిష్యునకు బోధించడము, ఆ శిష్యుడు దానిని గ్రహించడము. రెండో భాగంలో గురువు నువ్వేమి అర్థం చేసుకున్నావో చెప్పమనగా ఆ శిష్యుడు మేధస్సుచే కాక అనుభవపూర్వకంగా అర్థం చేసుకున్న దానిని వివరించడం ఉంటుంది. అందుకే కైవల్య నవనీతము చాలా ముఖ్యమైన గొప్ప పుస్తకము. శంకరమ్మాళ్ భగవాన్ వైపు చూశారు. భగవాన్ కూడా ఆమె వైపు కొన్ని నిమిషాలు స్థిరంగా చూశారు. శంకరమ్మాళ్ కళ్ళు నీటితో నిండిపోయినవి. ఆమె పదే పదే ఆయన పాదాలకు మొక్కారు. అప్పటి నుండి నేనా స్థితిలోనే ఉన్నాను, ఏ ఆలోచనలు లేకుండా అన్నారు శంకరమ్మాళ్. మనము ఎంతగా చదివినప్పటికీ అవి జీసస్ యొక్క, బుద్ధుని యొక్క లేదా రమణుల యొక్క బోధలు కానివ్వండి, మనము వాటిని ఆచరించడం అసాధ్యము అనే అభిప్రాయంతో వాటికి కొంత దూరంలో ఉంటాము. ఇది మానవ మేధస్సు కల్పించిన పరిధి. అది జీసస్కు, బుద్ధునికి, రమణులకు సాధ్యమైంది, కానీ నాకెలా సాధ్యమవుతుంది అనుకుంటాము మనము. ఆమె చనిపోయే వరకు ఆమెకు సన్నిహితంగా ఉండే సద్భాగ్యము నాకు లభించింది కనుక ఆమె నుండి నేను గ్రహించగలిగాను. ఆమె సత్యాన్ని జీవించింది. అందుకని నేను ఆమె నుండి చాలా స్పష్టత పొందాను. ఒకసారి నేను ఆమెను నా సాధనలో సహాయకారిగా ఉండేందుకు భగవాన్ వ్రాసిన రెండు పద్యాలను సూచించమని కోరాను. వెంటనే ఆమె తమిళ అక్షరమణిమాలలోని రెండు పద్యాలను పాడారు. నావికుడు లేని ఓడ పెను తుఫానులో చిక్కుకున్నట్లు సంసార సాగరంలో చిక్కుకున్న నన్ను కాపాడుము. ముక్కులేని వాని ముందు చూపబడు అద్దము వలె కాక నన్ను ఆదరంతో కౌగులించుకుని కరుణింపుము అరుణాచల. వాటి ప్రత్యేకత ఏమిటి అని నేనడిగే లోపుననే ఆమె వివరించారు. ప్రారంభంలో సాధకులు వారిలో రెండు లోపాలను చూస్తారు. ఒకటి, వారిలో పరిపూర్ణత లేదు, అంటే అనేక లోపాలున్నవని. సాధనలో వారెదుర్కొనే తీవ్రమైన అడ్డంకులను ఎలా అధిగమించాలో తెలియకపోవుట అనేది. ఆ రెండు సాధకుణ్ణి నిస్పృహలో ముంచేస్తవి. ఈ రెండు పద్యాలతో అలా పైకి కనిపించే భయాలను తొలగిస్తారు భగవాన్. ఆ ఉన్నతమైన శక్తికి పూర్తిగా శరణాగతి చెందటమే అన్ని ఆధ్యాత్మిక జబ్బులను నయం చేసే సర్వరోగ నివారిణి. జ్ఞానమును స్వచ్ఛమైన పాలతో గాని అమృతంతో గాని పోల్చవచ్చును. శరణాగతి అనేది వాటిని తనలో ఉంచి జాగ్రత్త పరిచి మనకు అందించే పాత్ర వంటిది. శరణాగతి సాధకుని తన హృదయంలోనికి మునుగునట్లు చేస్తున్నది.
శంకరమ్మాళ్ మరణ సమయంలో పూర్తి స్పృహలో ఉన్నారు. ఆమె కనులు మూసుకుని చిరునవ్వుతో శరీరాన్ని వదిలివేశారు. మరణము ఆమెను భయపెట్టలేదు. ఆమెను ఆశీర్వదించమని కోరగా ఆమె చిరునవ్వి నవ్వి అన్నారు, ఇవ్వటము పుచ్చుకొనటము అనే ఈ మాటలేమిటి? నీలోపల ఉన్న ఆనందంలో నిలిచిపో. నువ్వు ఇప్పటికే అదిగా ఉన్నావు, ఎల్లప్పుడూ అందులోనే ఉన్నావు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథ్ శరత్ బాబూజీ కీ జై.